వెంగళ లీల ముగ్గురికి ఒకరిదేమో రెండో వాడు, ఒకరిదేమో పదమూడో వాడు, పద్నాలుగు వాడు, మూడు వార్డులలో ఈడున్నారు. కానీ వాళ్ళ అమ్మ వెంగళ లీల గారు మీది ఏ నెంబర్ వస్తుంది? మూడేళ్ళు లేవట్టు, ఇవి మూడో దాంట్లో వేయాలి. భోగ వెంకటేశం గారు నీ మూడేనా? అరే ఏమిరా ఇద్దరు కలుసుకొని చేస్తున్నా, ఏం సంగతి? మడుపు కవిత నీదేనా? వన్. అక్క ఇక ఇక అసలు సంగతికి వస్తా, ఎందుకంటే ఇప్పటిదాకా చెప్పింది మీరు విన్నా, ఇక నేను చెప్పేది కూడా మీరు వినాలి. ఎందుకంటే యావత్ భారతదేశంలో మీరందరూ టీవీలలో వచ్చినాయి. నేను టీవీ చూసిన మొగిలి రేఖలు, ఓ మో నీకు దండం పెడతా, ఐదేళ్ళు నడిచింది. ఆ మొగిలి రేఖలు వచ్చేదానికి ఆ టీవీ ముందనే కూర్చుంటారు. మొగడు అన్నం ఉందా టీవీ, పిల్లల ఏడుతాయి ఉకరా అన్నారు. అంటే అంత చైతన్యం వచ్చింది. అందరు కూడా ఇళ్ళల్లో సీరియల్ చూసే అలవాటు ఉంది. జనంలో ఏం జరుగుతుంది, గతంలో పక్క ఊరైనటువంటి సిద్దిపేటలో ఏం జరిగేదో మీకు తెలియకపోతుండే. ఇవాళ అదే రాజీవ్ గాంధీ గారు టెలిఫోన్లు ముఖ్యంగా ఇక్కడ నుంచి హైదరాబాద్ మాట్లాడితే మీరు మాట్లాడేది నాకు అర్థం నా మాట ఉండే. ఇప్పుడు అందరి చేతిలో టెలిఫోన్లు, సెల్ ఫోన్ వచ్చింది. ఆఖరుకు సఫాయి ఒకటామె కూడా చేత ఒక చేత జారు కట్ట, ఇంకో చేత సెల్ ఫోన్. ఒకడు ఫోన్ చేసిండు, ఏమే మూడో గల్లి ఊపుతున్నా ఊకవే, వాడు టేబుల్ మీద అన్నం పెట్టి తినిపో అంటున్నారా లేదా? ఇది చైతన్యం. అదే విధంగా రాజీవ్ గాంధీ గారు ఎప్పుడైతే ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో ఉగ్రవాదుల చేతిలో చనిపోతే ఆ అమ్మ కుమారుడైనటువంటి ఆలోచన చేశాడు. నాకు బాగా తెలుసు, నేను ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు అక్కడనే ఉన్నా ఢిల్లీలో. మూడు రోజుల వరకు ఏ తల్లి కానీ, ఏ అక్క కానీ, ఏ అమ్మ కానీ పొయ్యి ముట్టి అని మా అమ్మ చచ్చిపోయింది, మాకెవరు చూస్తారు అంటారా లేదా? అది ఆలోచన చేసిండు రాజీవ్ గాంధీ గారు. నేను పవర్లు వస్తే పంచాయతీరాజ్ బిల్లు పెట్టిండు. గతంలో మీ అందరి పని ఒకటే, బొగ్గరికి భోజనం పెట్టాలి, పిల్లగానికి స్నానం చేపియాలి, ఆ తర్వాతనే మీ పని చేసుకోవాలి. కానీ రాజీవ్ గాంధీ అన్నాడు, ఏ మహిళలు కూడా రాజ్యాధికారంలో రావాలి, మహిళలు ఎన్ని రోజులు ఇళ్లలో కూర్చుంటారు అని ఆలోచన చేశాడు. చేసి ఏమన్నాడు, పంచాయతీరాజ్ వ్యవస్థ ఏ విధంగానైతే అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయో అదే విధంగా పార్లమెంట్ జరుగుతుందో ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్ పెట్టాలన్నాడు. ఏది పంచాయతీరాజ్ నగరపాలిక.
మున్సిపాలిటీలో కానీ జిల్లా పరిషత్లో కానీ మా అక్కలు ఇలా మండల అధ్యక్షులు అవుతున్నారు, జిల్లా పరిషత్ చైర్మన్లు అవుతున్నారు. ఇవన్నీ తెలుసుకున్నాక రేవంత్ రెడ్డి ఏం తక్కువ చేయలే. ఇప్పుడు యాభై పర్సెంట్ ఆడవాళ్ళే ఉన్నారు లెక్క తీసిన. ఇక మొగోళ్ళు పరిశాలు ఉన్నప్పుడే ఐదు లొల్లి పెడుతున్నారు, ఆ సంగతి ఏంటని. అరే ఎన్ని రోజుల్లో మీ రాజ్యం మహిళలకు కూడా అధికారం ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు యాభై పర్సెంట్ అన్ని దగ్గర మీ సంఖ్య ప్రకారం మీకు రిజర్వేషన్ ఇచ్చారు. ఏది లోకల్ బాడీలో, అది ఏది వార్డ్ కమిటీలో కానీ, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చే అవకాశం ఇది. ఈ అవకాశాన్ని వదులుకోదక్క ఇట్లా అంటున్నావు, అర్థమైందా? నీకే అంటున్నా, ఎక్కడో చూస్తావు. ఇవాళ మహిళలలో కూడా చైతన్యం వచ్చింది. అందుగురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ మహిళా సంఘాలకు ఏది డబ్బిస్తే మిత్తి లేకుండా మీరు ఏదైనా పని చేసుకోవచ్చు, మీ కమిటీ చేసుకొని.